Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు నుంచి కూడా ఆసరా పింఛన్లు అయితే జమ చేస్తున్నారు. ఇక ఈ నెల ఈ తేదీ వరకు కూడా జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ యొక్క ఆసరా పింఛన్ల స్థానం మనకు ఆసరా పింఛన్లు జమ అవుతున్నాయా లేకపోతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లు కొత్త చేయూత పింఛన్లు విడుదలవుతున్నాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల లబ్ధిదారులు ఉన్నారో, అంటే గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్నవారు, అలాగే ఇప్పుడు కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు పింఛన్లు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక నిన్నటి నుంచి కూడా ఈ యొక్క పింఛన్లు అనేది విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొద్దిసేపటి క్రితం నుంచి కూడా పింఛన్లు అయితే విడుదలయ్యాయి, నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. ఇక ఈ తేదీ నుంచి ఈ నెల ఈ తేదీ వరకు కూడా, అంటే ఈ నెల 30వ తారీఖు వరకు కూడా మనకు ఈ పింఛన్లు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చింది. కాబట్టి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ పింఛన్లు తీసుకుంటున్నట్టు లబ్ధిదారులు మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు ఈ పింఛన్ డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదలైంది. ఇక పాత పింఛన్లు మనకు పాత పింఛన్లు జమ చేస్తున్నారండి ఈ నెలలో కూడా. మనకు వచ్చే నెల నుంచి కొత్త పింఛన్లు జమ చేసే అవకాశం ఉందని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ పింఛన్ల పైసలు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.